ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగు సాగునీళ్ళు ఎప్పుడబల ప్రాంతం అంతా కొంత మెదక్ జిల్లాలో మిగిలిపోయి మన రెండు తాలూకాలు నాగేట్ జై రా నీళ్లు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరులో నిలుతుంది ఒక టైంలో నిండన పెట్ల గోదావరి నిల్ ప్రాజెక్టు నీళ్లు తీసుకుంటే బంద్ చేసిన నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నారు రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట చెడు కట్లుతాయి మన వాళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పవాళ్ళే మీరు మానే గ్రామం అత్యాశ పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకుని మార్మానం పోతే మల్లచ్చవర వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరాము అంటారు దళిత బంధుకు జేబి అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన చెప్పిన వాడు తుల బంగారం ఇస్తాం ఏంటి నీకు బంగారం ఒడ్డాను పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి చూద్దామని ఆయన తడేసారు ఏజెంట్ ఇరుక పోయారు బాగా బాయిల పడ్డారు అయిపోయా ఉన్నాయి అన్ని కేకే మన మొదటికి వచ్చా కైలాస వాణలో పెద్ద పంపించినట్టు అయింది మనకి అంతే కదా ఆలోచన లేకుండా ఇటు పెడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తుబ్బకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రీ ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతో మంది బాబు సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండీ ఆయన మీద కంగారు గడిచిపోయింది ఇప్పుడు వాడు ఇతడో ఏడో భగవంతుడు కదా ఎక్కడ సార్ ఓ తాదాలు పెట్టండి ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం ఇస్తారు తప్ప కడుపు రెండ ప్రేమ నుంచి గిట్లే ఉంటుందండి సర్పంచ్ లక్ష్యం దగ్గర సార్ మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే రైతు బంద్ ఆపలేదు కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాబోయింది నాకు అయితే మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకుంది గౌరవంగా బతికిండు రైతులు బీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట బొమ్ములను కూడా మంచికి సహాయం జరిగింది చిన్న రైతు కూడా సహాయం జరిగింది అట్లందరికి మనం గొర్రెల కాపలకి గొర్రెలు ఇయడం కానీ పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్న కూడా ముస్లింలు ఓట్లేసుకున్నాం తప్ప ముస్లింలు మనం చేసాం ఇమాం మౌసంలోకి ఏమైనా జీతం ఇచ్చిందా మనం వచ్చినాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజిక్షన్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మన ముందు అనేది నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు బడి పిల్లలు విషాహారము కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళల్లో జిల్లాలకు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఇది చేసిన కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపై మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాలకు ఏం అవుతుందో మార్చి ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపోయినాయి మంచి సరిగ్గోతలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలవేసి లేదు వాళ్ళకి వాళ్ళు పోలీసులు నిలబట్టి ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదు రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తాను నాకు తెలుసు నాకేం గుర్తులేదు నేనేమంటానంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగు సాగునీళ్ళు ఎప్పుడబ మెదక్లో యుతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీటికి మిగిలిపోయిన మన రెండు తాలూకాలు నారాయణ కేటాయి వాళ్ళకి నీళ్ళు రావాలి గోదావరి నీళ్లు సింగూరు నిండదు నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళు ప్రాజెక్టు బంద్ చేసినాం నీటి తీరు వాళ్ళు రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నారు రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట తినాలి చెడు కడియలు తాయి మనోలు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానిగ గెలిపించారు అత్యాశ పోయి నేను అప్పుడు మంది మాటలు పట్టుకొని మారుమానం పోతే మల్లచ్చి వరకు కాల్ వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరాము అంటారు దళిత బంధుకు జేబి అంటారు వీళ్ళు ముంచుతారులా నాయన చెప్పిన ఆయన వాళ్ళతో బంగారం ఇస్తాం నీకు ఏంటి నీకు బంగారం పెడతాను ఒడ్డా ఏమో సంగతి చూద్దామని ఏసండి ఇరికపోయారు బాయిల పడ్డరు అయిపోయి ఉన్నాయి అన్ని మనం మొదటికచ్చ కైలాసవాడలో పెద్ద బాబి నెట్ట మన అంతేకాదా ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తుబ్బకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రీ ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతో మంది పాపం సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది ఆయన పోయింది కంగలక్ష్మి ఇప్పుడు వాడు ఇత్తడో ఈడో భగవంతు కలిపి ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప కడపడిన ప్రేమను ఇచ్చేది కి ఇచ్చే ఉంటుందా సర్పంచ లక్ష్య దగ్గర సార్ మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా రైతు బంద్ ఆపలేదు కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం దాకపోయినాది మంచి స్కీములు వచ్చి ఇవాళ కాపాడుకుందాం గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చిన రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట బొమ్ములను కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అందరికి మనం గొర్రెల గొర్రెలు వేయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి కాంగ్రెస్ గవర్నర్ ముస్లింలు ఓట్లు వేసుకున్న తప్ప ముస్లింలకు మనం కదా ఇమాం మౌసీత ఇచ్చిందా మనం వచ్చాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్షన్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలి ఇవాళ మన కన్నా ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్ చదివిపియలేరు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడి పిల్లలు విషాహారము కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలకు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఏం చేసిన కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపోయింది మళ్ళా కరెంట్ కోతలు మోపైనాయి వెనకాలానికి ఏం గత మార్చ్ ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగోతలేవు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి లేదీసరి వాళ్ళని పోలీసులు అలవాటు చేయడం ఇదే రాజ్యం ఇట్లా ఉండదు రాజం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకు తెలిసి నాకే గుర్తు నేను నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగునీళ్ళు మెదక్ లో ఇవితేల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీలి మిగిలిపోయి మన రెండు తాలూకాలు నారాయణఖేట్ జైరాబాద్ వారం నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు నిలుతుంది ఒక టైంలో నిండదు మరి నిండిన ఎట్లా గోదావరి నీళ్ళు ఎందుకు